Hey guys, welcome back to my channel. So ఈరోజు నేను మా అమ్మమ్మ కలిసి avakaya pachadi అయితే పట్టబోతున్నాం అనమాట. హాయ్ అమ్మమ్మ.
హాయ్.
అమ్మమ్మ, ఈరోజు ఏం చేస్తున్నాం?
avakaya pachadi పడుతున్నాం.
దానికి ఏమేమి కావాలి?
కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, నూనె, ఎల్లుల్లిపాయలు. మామిడికాయలు కొట్టించుకొచ్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
ముందుగా ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు. నెక్స్ట్ ఏం వేయాలి?
అది వేసేస్తాను ఆవపిండి
ఆవు పిండా మొత్తం వేసేయాలా?
వేసే
విజయపల్లియే వాడండి.
వెయ్యి
ప్రతి ఐటెం వేసుకుని మిక్స్ చేసేసుకోండి బాగా ముక్కలకి పట్టేటట్టు.
వేసే రెండు గింజలు.
కావాల్సిన పదార్థాలు అన్నీ వేసుకుని ఇట్లా మంచిగా కలుపుకోండి. చూస్తుంటేనే నోరూరుతుంది ఫ్రెండ్స్.
చూడకుండా తినండి ఫ్రెండ్స్.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
చూడండి ఫ్రెండ్స్, అంతలో లోపలికి లోపలికి అంటూ కలపాలి.
మూల మొదలు పెట్టి వేసి
ఇందాక మా Grany కలిపింది కానీ తన చేతన అవ్వలేదు.
సో ఇలా కలుపుకున్న పచ్చడిని జాడీలో స్టోర్ చేసుకోవాలన్నమాట. అమ్మమ్మ, జాడీలో ఎందుకు పెట్టుకోవాలి?
అంటే సంవత్సరం వల్ల నిల్వ ఉండాలి కదా మరి పచ్చడి. ప్లాస్టిక్లో గట్ట పెట్టుకుంటే ఖరాబ్ అవుతాయని జాడీలో పెట్టుకుంటారు.
ఆహా ఆహా మీరు చిన్నప్పుడు కూడా దీంట్లో పెట్టుకున్నారా?
మా చిన్నప్పుడు కూడా దాంతో
బాగుంటుంది అంటావా పచ్చడి?
బాగానే ఉంటుంది.
బాగుంది.
బాగుందా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
కుదిరిందా?
సో పచ్చడి ఏయ్ సో పచ్చడి కలపడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు మూత పెట్టుకుని ఒక క్లాత్తో కట్టుకోవాలన్నమాట. క్లాత్ ఏమమ్మి ఇట్లా క్లాత్ ఇట్లా పెట్టుకుని ఒక తాడు తీసుకుని, తాడు ఎందుకు కట్టాలమ్మ?
ఏ పురుగు అవి ఏం జరగకుండా ఉంటాయి.
మరి గాలి వెళ్ళకపోతే ఎట్లా అమ్మా?
గాలి వెళ్ళకుండా ఉండాలి, గాలి వెళ్ళకుండా ఉండాలి.
నీ బతుకంతే. సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే. Useless feel.
అవునా?
గాలి వెళ్తే అంత ఇది అవుతుంది. అది గట్టిగా బిగించుకుంటే.
గట్టిగానా? గట్టిగా కడుతున్నాను.
ఫ్రెండ్స్ అయిపోయింది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా avakaya pachadi అయిపోయింది. మీరు కూడా పట్టుకుని comment చేయండి.
Hope you enjoy this video. So that's it for today. మీరు కూడా avakaya pachadi పట్టుకుంటే కింద comment చేయండి. So please do like, share and subscribe to my channel. Bye bye bye.